పొలిటికల్ స్టార్ కమెడియన్ పార్టీలో ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే ఆయన పొలిటికల్ స్టార్ అంటే పాపం కలుగు అందరూ అనుకునేది పిచ్చోళ్ళు వాళ్ళే పిచ్చోర్లు పిచ్చారు నెవర్ నెవర్ ఎందుకంటే థర్టీ ఇయర్స్ నుంచి నేను ఆయన ఆయన బ్రదర్ ఇల్లు ఇక్కడే పక్కనే అసలు నేను ఇక్కడ ఇల్లు కొనడానికి కారణమే ఆయన బ్రదర్ డేవిడ్ రాదు ఓకే నా కాన్స్టిట్యున్సీలో పన్నెండు వందల ఎకరాలు కొని ఆర్ఫన్ పిల్లల పేద పిల్లలకు ఒక పెద్ద స్కూలు పెద్ద హాస్టల్ నేనే వండర్ అయిపోయాను ఇలాంటి హాస్టల్స్ దేశదేశాల్లో ఉన్నాయి వైజాగ్లో కూడా ఉంది ఇంకెక్కడికి ఉన్నాయి ఆయన ఎవరి డబ్బు ఆయన డబ్బు పేదోళ్ళు తినాలి పేదోళ్ళు బతకాలి పేదోళ్ళు అని కోరుకుంటాడు ఆయన ఆయన మూడు విమానాలు ఉన్నాయి అంటే ఒక విమానం సెవెన్ ఫోర్ సెవెన్ రెండు హెలికాప్టర్లు ఓన్ ఒకసారి ఆయన అమీర్పేటలో ఆఫీసు ఇల్లు బేరవాడేవాడు రాజు గారు ఆయన రావడానికి కుదరదు కానీ కాదు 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 నువ్వు ఎట్టి పరిస్థితుల్లో చూడాలి నువ్వు నుంచి చూసి చూసిపోవంటే ఆయన హెలికాప్టర్లు వచ్చాడు వచ్చి ఆ ఇంటి మీద తిరిగి బయన కలిసితో చూసి ఆ ఓకే బాగుంది కొనండి అని చెప్పి వెళ్ళిపోయాడు మళ్ళీ పైన దట్ కే పాల్ గారు పిచ్చుముడా కొడుకులు కొందరు అంటే దీనికి ముప్పై కోట్ల ఖర్చు అయింది ఆయనని పిచ్చుడు అనిపించడానికి అట్ట ప్రచారం చేయడానికి ఎవరి ఖర్చు అయింది ఒక ఆయనకి ఇది జయించడానికి కొన్ని టీవీలని కొని వాటితోటి ఒక సీఎం హోదాలో చేయించాడు ఇది అందరికీ తెలుసు నీ దక్క రాలేదు అయితే ఆయన మాట్లాడటము స్ట్రైట్గా ఉంటుంది ఆయన బైబిల్ వాక్యం చెప్పితే కొన్ని లక్షలు నేను చూశాను ఇప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ని వరంగల్ తీసుకొచ్చాడు తొంభై ఐదు దేశాల ప్రెసిడెంట్లు ఈయనని మహానుభావుడు అంటారు తెలుగువాడు ఇంతటి మహానుభావాన్ని ఇప్పించాడు కమిడియన్ అంటే దేవుడు ఊరుకుంటాడా ఇక్కడున్న సాఫ్ట్వేర్ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాను అనుకుంటున్నాడు ఏఏ పాలుగారు ద్వారా తెప్పించాడు చంద్రబాబు और एमएलए के मूड सारे केलसी